Hi friends, welcome back to my channel. Today video వచ్చేసి మిరియాల చారు అండి, తమిళనాడు స్టైల్లో. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. మిరియాల చారుకు కావాల్సినవి టమాటా ఒకటి, నిమ్మ సైజు చింతపండు, మిరియాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, కొత్తిమీర, 2 ఎండుమిరపకాయలు. సో ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. చింతపండు పిండేసుకున్నాము, ఇందులో టమాటా ఒకటి పిండుకుందాం. మిరియాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు. ఇప్పుడు ఈ మూడింటిని మిక్సీ పట్టుకుందాం. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇందులో తాలింపులు యాడ్ చేద్దాం. ఎండుమిరపకాయలు, కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఇందాక పొడి మిక్సీ చేసాం కదా, అది కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ఇందులోనే కొంచెం కొత్తిమీర యాడ్ చేసాం. స్మెల్ ఇప్పుడే వచ్చేస్తుంది మనకి మిరియాల చారు స్మెల్. ఇందులోనే చిటికెడు పసుపు యాడ్ చేసాం. ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు టమాటా జ్యూసు, అది ఇందులో యాడ్ చేద్దాం. ఇందులోనే సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇది కొంచెం సేపు మరగనిద్దాం. అలా బాయిల్ అవుతున్నప్పుడే ఆపేయాలి స్టవ్. ఎందుకంటే మనం నార్మల్గా మనం చేసే రసం ఏంటంటే బాగా మరగాలని అంటాము, కానీ తమిళనాడు స్టైల్ కాబట్టి అంత అవసరం లేదు. జస్ట్ కొంచెం పైకి వస్తే చాలు. చూడండి, ఫైనల్గా తమిళనాడు స్టైల్లో మిరియాల చారు రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, స్మెల్ కూడా వచ్చేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.